మైదుకూరు పట్టణం పట్టణంలోని నాలుగు రోడ్లు ఇక పోలీసుల కనుసన్నల్లోని నాలుగు రోడ్లు నలభై ప్రాంతాలు ఎనభై కెమెరాలు అమర్చామని తెలిపిన రాయలసీమ డిఐజీ కోయ ప్రవీణ్ కడప జిల్లా ఎస్పీ నచ్కేత్ విశ్వనాథ్ గౌరవ్ మైదుకూరు శాసన సభ్యులు పుట్ట సుధాకర్ యాదవ్ల చేతుల మీదుగా కమాండ్ కంట్రోల్ రూమ్ ప్రారంభించారు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక టెక్నాలజీ వాడడంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుందని తెలిపారు డిపార్ట్మెంట్ నినాదం ఇన్విజిబుల్ పోలీస్ విజిబుల్ పోలీసింగ్ అంటే పోలీస్ కనిపించుకున్న తన డ్యూటీ కనిపి చాలు అని ఆ విధంగా కమాండ్ కంట్రోల్ కార్యాలయం నుండి పట్టణం మొత్తాన్ని డేగ కళ్ళతో పహారా కాస్తుంటారని తెలిపారు సంవత్సరం కారణంగా కూడా టెక్నాలజీ డ్రిబ్యు పోలీసింగ్ ఇది ఇన్విజిబుల్ పోలీస్ విజిబుల్ పోలీసింగ్ అని ప్రతిసారి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మేము కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కలిసి చెప్తుంటారు పోలీస్ అనేవాళ్ళు కనపడకూడదు కానీ మీరు ఎక్కడో కనిపించకుండా ఒక చోట కూర్చుని ఎక్కడ ఏం జరుగుతుందో అంతా గమనిస్తూ ఉంటారు అంటే ఇన్విజిబుల్ పోలీస్ బట్ విజిబుల్ పోలీసింగ్ సో ఈ గత సంవత్సర కాలంగా కూడా మనం డ్రోన్ బీడ్స్ తిప్పడం ప్రతి సబ్ డివిజన్ సర్కిల్ హెడ్ పెద్ద పెద్ద నగరాలన్నిటికి కూడా డ్రోన్ కెమెరాలు ఇచ్చి ఈ డ్రోన్ బీడ్స్ అని కూడా మేము రన్ చేస్తున్నాం అంటే రాత్రి సాయంకాలం పూట లేకపోతే ఇప్పుడు మార్మూలు ప్రాంతాల్లో అటవీ ప్రాంతాల్లో గోడిపందాలు వేయటం లేకపోతే సాయంకాలం పూట ఒక మార్మూలు ప్రాంతాల్లో జనం జ జమగూడి మత్తు పదార్థాలు సేవించడం ఇలాంటివన్నీ కూడా అరికడుతున్నాం ఈ సంవత్సరాల గత సంవత్సర కాలంలో కూడా టెక్నాలజీ డ్రీవెంట్ పోలీసింగ్ ఈ సిటీవీ కెమెరాస్కి అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది సో అందులో భాగంగానే ఇప్పుడు అన్ని మేజర్ సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్ కానీ అన్ని చోట్ల కూడా కమాండ్ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఈ ప్రజాప్రతినిధుల సహకారంతోను ఆ నగరాల్లో ఆ పట్టణాల్లో ఉండే ప్రముఖుల సహకారంతోను ఏర్పాటు చేసే దిశగా మేము వెళ్తున్నాం అందులో భాగంగానే మన మైదుపూర్ ఎమ్మెల్యే పుట్ట సుధాకర్ యాదవ్ గారు వారి యొక్క ఔదార్యాన్ని చాటుకుని మాకు సహకరించేందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈరోజు ఈ ప్లేస్లో రెండు వేల పదహైదులోనే అప్పుడు బిఎస్ అని ఒక డిఎస్పి ఉన్నారు మాకు ఒక చిన్న రూమ్ కావాలని చెప్పి అప్పుడు అడిగితే ఇమేడియట్గా ఆ రోజు మా సొంత నిధులతో ఒక రూమ్ కట్టించడం జరిగింది ఆ రోజు రూమ్ కట్టించిన దానివల్ల మళ్ళీ క్రమక్రమంగా డిఎస్పి ఆఫీస్ని ఇక్కడే అకామిడేట్ చేశారు ఇప్పుడు ఈరోజు మన మైదుగుల్లో చాలా దొంగతనాలు జరుగుతున్నాయి దొంగతనం జరిగితే ఇంతకుముందు బంగార ఎంతో తీసుకోవడము వాళ్ళు పట్టుకోలేకపోయాము పట్టుకోలేకపోయి వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చి మంది సార్ మాది చెప్తే మేము బీఎస్పీకి చెప్పేవాళ్ళము సిఏకి చెప్తాం వాళ్ళు ఎన్క్వైరీ చేసినా అది ఫలితం లేకుండా అయిపోయింది అప్పుడు మేము ఆలోచించాం ఇంతకుముందున్న ఎస్పీ గారు కూడా అశోక్ కుమార్ గారు మీ మైదూరికి ఏదో ఒకటి చేయాలని చెప్పి అడిగారు అడిగితే సార్ మీరు చెప్పాల్సిన అవసరం లేదు ఇది నా సొంత మైదుకూరులో మా కార్యకర్తలకు మా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే కన్నా ఖచ్చితంగా ఒక మంచి క్వాలిటీ అయినటువంటి సిసి కెమెరాలు వేస్తే కన్నా అందరూ ఎక్కడెక్కడ ఉన్నటువంటి ఇక్కడ మనము పట్టుకోగలుగుతాము ఖచ్చితంగా దానికి నేను చేస్తాను మా సొంతం ఐదుగురు సార్ అని చెప్పి ఆ రోజు వారికి అలా చెప్పడం జరిగింది ఆయన కూడా చాలా సంతోషించారు ఆ క్రమంగా సుమారు దీనికి సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు దీనికి ఖర్చు అయితే ఐదు లక్షల రూపాయలు మనం మున్సిపాలిటీ నుంచి అకామిడేట్ చేయించాం ఇరవై లక్షల రూపాయలు నా సొంత నిధులతో ఇక్కడ డెవలప్ చేయాలని చెప్పి